Kura kaaram సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా ఇంట్లోనే తయారు చేసుకోండి. ఈ కారం అన్ని వంటల్లో వాడుకోవచ్చండి. అన్నంలో కూడా వేసుకుని తిన్నా సరే టేస్టీగా ఉంటుంది. ఇగురు కూరలు, వేపుళ్ళు, సాంబార్ ఒకటేంటి చెప్పండి, అన్ని రకాలుగా మనం వాడుకోవచ్చు. వంటలు చాలా రుచిగా ఉంటాయి. అలాగే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న లిస్ట్తో పాటుగా కళ్ళుప్పు, కరివేపాకు కూడా అవసరపడుతుందండి. ముందుగా మనం ఈ ప్రాసెస్ చూద్దాం. కేజీ మిరపకాయలు అని చెప్పాను కదా, అందులో ముప్పావు కేజీ కారం మిరపకాయలు, పావు కేజీ కాశ్మీరీ మిరపకాయలు ఉండేలా చూసుకోండి. కాశ్మీరీ మిరపకాయలు ఆప్షనల్ అండి, ఉన్నా లేకపోయినా పర్వాలేదు. అవి మంచి కలర్ని ఇస్తాయి. కొనుక్కొని వచ్చిన తర్వాత వాటిని ఎండలో బాగా పెట్టాలండి. ఎండలో ఎండిన తర్వాత ఈ ప్రాసెస్ మొదలు పెట్టాలి. ఇంగ్రీడియంట్స్ మరొకసారి చూడండి. పావు కేజీ జీలకర్ర, అర కేజీ ధనియాలు, పావు కేజీ ఆవాలు, 100 గ్రాములు మెంతులు. ముందుగా ఈ ఎండుమిర్చిని వేయించుకోవాలండి. ఎండలో బాగా ఎండాయి కాబట్టి వేయించుకోవడం సులభంగానే ఉంటుంది. ఎండలో ఎండపెట్టకుండా మాత్రం మీరు ఈ ప్రాసెస్ మొదలు పెట్టొద్దు. బాగా ఎండిన తర్వాత వీటిని వేయించుకోవాలి. మరీ నల్లగా అయ్యే వరకు అవసరం లేదు, కానీ ఒక మాదిరిగా వేయించుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. నేను ఈ ఎండుమిర్చిని 3 వాయిలుగా పెట్టుకున్నాను. పెద్ద పాత్రలో అన్నీ ఒకేసారి కాకుండా 3 వాయిలుగా పెట్టుకున్నాను. అలా అయితే ప్రతి కాయ వేగుతుందండి. ఈ విధంగా స్లోగా పెట్టుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు దగ్గు తుమ్ములు వస్తాయి కాబట్టి ముక్కుకి క్లాత్ కట్టేసుకొని నిదానంగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మరీ నల్లగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. దోరగా వేయించుకుంటే చాలు. చేతితో పట్టుకుంటే ఇలా చిదిగిపోయేలా ఉండాలి. నేను కారం పచ్చిమిర్చి వేయించేసాను. ఇప్పుడు కాశ్మీరీ పచ్చిమిర్చి కూడా విడిగా వేయించేసి ఒక దగ్గర క్లాత్లో పోసిన తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి వేయిస్తున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి వేయించుకున్నా పర్వాలేదండి, నేను అన్నీ కలిపేసి వేయించాను. ఫ్లేమ్ మాత్రం లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకున్న తర్వాత ఒక క్యాన్ తీసుకొని అందులో పోసేసాను. తర్వాత కరివేపాకు కూడా వేయించుకోవాలి. ఒక 10 రెబ్బలు కరివేపాకు తీసుకొని ఇవి బాగా డ్రై అయిపోయే వరకు వేయించుకోవాలి ఈ విధంగా. తర్వాత కళ్ళుప్పు ఒక చిన్న గ్లాసుడు తీసుకోండి కొలత. ఆ చిన్న గ్లాసుడు కళ్ళుప్పు కూడా వేసేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించేసుకోండి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం వేయించుకున్న ఎండుమిర్చి ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ చల్లార్చిన తర్వాత ఒక క్యాన్లో పోసేసాను. ఆ క్యాన్ పట్టకపోతే మిగతాయి కవర్లో కూడా పెట్టి ఈ రెండు నేను మిల్లుకి పంపించానండి. మిల్లులో మళ్ళీ వాళ్ళు వెయిట్ చూసుకుంటారు. అప్పుడు 2 కేజీలు ఉన్నాయి అని చెప్పాడంట. కేజీకి 60 రూపీస్ చొప్పున 120 రూపీస్ ఆడినందుకు తీసుకున్నాడండి ఈ మిల్లు పట్టినందుకు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మూత తీసేసాను, ఎందుకంటే వేడిగా ఉంది కారం, అది చల్లారనివ్వాలి, లేకపోతే ఆవిరి పట్టేస్తుంది.
ఇది కిరాణా షాప్ నుంచి తెచ్చిన చీటీ అండి. మళ్ళీ మీకు చూపిస్తున్నాను ఎంత బిల్ అయ్యింది అనేది. ఒకసారి మీరు వీడియో పాస్ చేసి చూడొచ్చు. ఇందులో వెల్లుల్లిపాయలు ఇంకా కళ్ళుప్పు మిస్ అయిందండి. వెల్లుల్లిపాయలు తీసుకునే విధంగా కచ్చాపచ్చిగా దంచుకోవాలి, పూర్తిగా కాదు, జస్ట్ ఇలా చితక్ కొట్టి అందులో వేసేయండి. కారంలో వేసేసి బాగా కలిపేసిన తర్వాత జాడీలో స్టోర్ చేసుకోవచ్చు, లేదా ప్లాస్టిక్ డబ్బాలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే జాడీలో స్టోర్ చేసి దానికి క్లాత్ కట్టేస్తున్నాను. నేను ఆడించిన కారం ఈ జాడీ నిండా రాగా ఇంకా కొంచెం మిగిలిందండి. ఆ మిగిలిన కారాన్ని నేను వాడుకోవచ్చులే అని బయట వదిలేసాను. ఈ విధంగా కాటన్ క్లాత్ కట్టేసి పిల్లలు అది ఎక్కువగా తిరిగే చోట కాకుండా ఒక పక్కన పెట్టేసుకుంటే చాలా కాలం నిల్వ ఉంటుంది. కలర్ కూడా అలాగే మారకుండా ఉంటుందండి. అన్నంలో ఈ కారపొడి వేసి కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే పులిహోర కంటే టేస్టీగా ఉంటుందండి. ఇంకా వేపుళ్ళు, సాంబారు, కూరల్లో,
పులుసులో అన్నిట్లో వేసుకోవచ్చండి. ఎందులో వేసినా సరే కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. బయట మనం షాప్లో కొనుక్కున్నప్పుడు అందులో కలర్స్ ఏమైనా వేస్తారేమో అనే డౌట్ ఉంటుంది. కాబట్టి ఇలా తయారు చేసుకొని మీరు సంవత్సరం అంతా నిల్వ పెట్టుకోవచ్చు. టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, ఏమీ కల్తీ లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మరి ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.